మహిళలు ఆర్థికంగా తమ కుటుంబాలను పోషించుకోవాలంటే వారి కాళ్ళ మీద వాళ్ళు సొంతంగా నిలబడేలా అవకాశాలు కల్పించాలని ఈ రోజున అవకాశాన్ని Rural Development and Self Employment Training Institute ద్వారా అనేక మంది మహిళలకు ఉపాధి మార్గాలను కల్పించామని నిర్వాహకురాలు లక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు జిల్లాలోనే ప్రథమంగా మహిళలకు ఉచితంగా జనపనార సంచులు తయారు చేసే శిక్షణా కార్యక్రమాన్ని ఒంగోలుకు చెందిన Rural Development and Self Employment Training Institute వారు ఏర్పాటు చేశారు. కొమరోలులోని శ్రీలక్ష్మి శ్రీనివాస మహిళల ఉచిత కుట్టు మిషన్ కేంద్రంలో నిర్వాహకురాలు కాల్వ అంజలి ఆధ్వర్యంలో ఒంగోలుకు చెందిన సంస్థ వారి గొప్ప కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుట్టు మిషన్ శిక్షణా కేంద్రంలోని మహిళలకు జనపనార సంచుల తయారీని గత నెల పన్నెండవ తేదీ నుంచి ప్రారంభించి పద్నాలుగు రోజుల పాటు శిక్షణ ఇస్తున్నట్లు కుట్టు శిక్షణ నిర్వాహకురాలు నిజామాబాద్ కు చెందిన లక్ష్మి తెలిపారు. ఇప్పటికే మహిళలు అనేక రకాలైన జనపనార సంచులను తయారు చేశారని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఆమె ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల్లోని మహిళలు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాలను పోషించుకునే విధంగా ఆర్థిక ప్రగతి సాధించాలనే ఉద్దేశంతో మా సంస్థ తరపున ఉచితంగా జనపనార సంచుల తయారీని నేర్పిస్తున్నామని, ఇక్కడ శిక్షణ పొందిన మహిళలు వారి ఇండ్ల వద్దనే వాటిని తయారు చేసుకుని వాటిని అమ్మి వాటి ద్వారా ఆర్థిక ప్రగతి సాధించుకోవచ్చని తెలిపారు. ఇందుకోసం మా సంస్థ జిల్లాలోని అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకుపోతామని ఆమె అన్నారు. పర్యావరణాన్ని భ్రష్టు పట్టిస్తున్న ప్లాస్టిక్ కవర్లకు స్వస్తి చెప్పి జనపనార సంచులు వినియోగించాలని ప్రజలను కోరుతూ మహిళలు ఆర్థిక ప్రగతి సాధించాలనేది ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. సందర్భంగా కుట్టు శిక్షణ పొందుతున్న మహిళలు రూరల్ డెవలప్మెంట్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వారికి కొమరోలులో ఉచిత కుట్టు మిషన్ కేంద్ర నిర్వాహకురాలు కాల్వ అంజలికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Rural Development and Self Employment Training Institute సంస్థ director Srinivas Reddy, course coordinator Bapuji, ఫ్యాకల్టీలు మహేందర్ రెడ్డి, లీలాకృష్ణ మహిళలు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. మేము ఒంగోలు రూడ్ సిటీ నుండి ఇక్కడ ఈ జూట్ బ్యాగ్ల ట్రైనింగ్ ప్రారంభించడం జరిగింది. పోయిన వారంలో పన్నెండవ తేదీ ఈ బ్యాచ్ ఇక్కడ స్టార్ట్ అయింది. మన అంజలి మేడం గారి ఆధ్వర్యంలో అందరినీ ఇక్కడ మొబిలైజ్ చేశారు. మొబిలైజ్ చేసి అర్హులైన వాళ్ళందరికీ మేము ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. జూట్ బ్యాగ్ల ట్రైనింగ్ ఇది పద్నాలుగు రోజుల ట్రైనింగ్ అండి. ఇవ ఇవాళకి ఆరు రోజులు గడిచిపోయింది. ఆరు రోజుల్లో వీళ్ళు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది మోడల్స్ కుట్టడం జరిగింది. సో ఇది గిద్దలూరు గిద్దలూరు మండలం కొమరోల్లో ఈ బ్యాచ్ ప్రారంభించడం జరిగిందండి. ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ మహిళలు అంటే వాళ్ళ వాళ్ళ సాధక ద్వారా వాళ్ళు సొంతంగా ఎంప్లాయ్మెంట్ పొందడానికని ముఖ్యంగా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి. ఈ జూట్ బ్యాగ్ల ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ అనేది నిషేధం గురించి ఈ జూట్ బ్యాగ్లు ఇప్పుడు ట్రెండింగ్ అంటే మళ్ళీ ఆ వాడుకలోకి తీసుకొద్దాం అని చెప్పేసి అని ప్లాస్టిక్ అన్ని మొత్తానికి మనం నిషేధం చే నిషేధం చేద్దాం అని చెప్పేసి అని ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి. వీటికి మా ఒంగోలు ఆర్సిటీ నుంచి వీళ్ళకి ఆ, కావాల్సిన వస్తువులు కానివ్వండి, మెటీరియల్ కానీ, రా మెటీరియల్స్ కానివ్వండి, బుక్స్, పెన్స్ దగ్గర నుంచి వీళ్ళకి మేము అన్ని ప్రొవైడ్ చేసి వీళ్ళని ఒక సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైనర్ కింద మేము తయారు చే చేసేంత ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ ఇంకా ఆ, ఒక వారం రోజులు కొనసాగుతుంది. ఇరవై ఏడవ తేదీన ఈ ప్రోగ్రామ్కి అంటే లాస్ట్ డేట్ అండి. సో ఇందుకు సహకరించిన ఇక్కడ ఉన్న అంటే మా వాళ్ళకి కానివ్వండి, ముఖ్యంగా అంజలి మేడం గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా కష్టపడి ఇక్కడ అందరినీ మొబిలైజ్ చేసి ఈ పేరు పేరున అందరి ఇండ్లకి వెళ్ళి ఆ, ఈ ట్రైనింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పి అందరినీ ఓ చోటుకి తీసుకొచ్చారు. తీసుకొచ్చినందుకు గాను అంజలి మేడం గారికి చాలా ధన్యవాదాలండి.